ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. మొట్టమొదటి స్వదేశీ సెమీకండక్టర్ చిప్ను ఈ సంవత్సరం విడుదల చేస్తామని కేంద్ర IT, electronics శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాల నిర్మాణంలో విద్యార్థులు నాయకత్వం వహించాలని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పిలుపునిచ్చారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో రేపు అఖిలపక్ష సమావేశం జరగనుంది. చిన్న రాష్ట్రాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తోందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. యువత మాదక ద్రవ్య రహిత భారతదేశంలో భాగం కావాలని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. వార్తల వివరాలు. మొట్టమొదటి స్వదేశీ సెమీ కండక్టర్ చిప్ను ఈ సంవత్సరం విడుదల చేస్తామని కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ఐఐటి హైదరాబాద్లో జరిగిన స్నాతకోత్సవంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ, దేశంలో ఆరు సెమీ కండక్టర్ ప్లాంట్స్ నిర్మాణంలో ఉన్నాయని, ఈ రంగం భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యుత్తమ స్థానంలో నిలుపుతుందని చెప్పారు. వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన సాంకేతిక వనరులు వేగంగా సిద్ధమవుతున్నాయని చెప్పారు. సాంకేతిక ఆధారిత భవిష్యత్తుకు అవసరమైన ప్రపంచస్థాయి ఉత్పత్తులను భారత విద్యార్థులు ఆవిష్కరించాలని అశ్విని వైష్ణవ్ సూచిస్తూ,
We are going to become one of the most important semiconductor nations in the world. Today, some of the most complex chips are designed here in Hyderabad, in Bengaluru, in Pune, in Gurgaon, in Noida, in Chennai. And now we are starting the manufacturing of semiconductor chips. We have already approved six semiconductor plants. Their construction is going on, and we'll have the first made in India chip in this year, twenty twenty-five.
అదేవిధంగా దేశంలో మొదటి బుల్లెట్ రైల్ రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభమవుతుందని, చెన్నై కేంద్రంగా మూడవ తరం వందే భారత్ రైళ్లు సిద్ధమవుతున్నాయని చెప్పారు. రవాణా, గృహ నిర్మాణం, వైద్య సదుపాయాలు, వ్యవసాయం వంటి రంగాల్లో ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాలను నిర్మించడంలో విద్యార్థులు నాయకత్వం వహించాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పిలుపునిచ్చారు. ఈరోజు కేరళలోని ఐఐటి పాలక్కడ్ ఏడవ స్నాతకోత్సవంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా నిలిపే లక్ష్యాన్ని సాధించడంలో ప్రతి పౌరుడి కృషి, సహకారం ఉండాలన్నారు. సాంకేతిక స్వావలంబన ఆవశ్యకతను తెలియజేస్తూ వ్యవసాయంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ప్రాముఖ్యతను గుర్తించాలని చెప్పారు. ఐఐటి పాలక్కడ్ వికసిత్ భారత్ లక్ష్యానికి తోడ్పాటును అందించడానికి కట్టుబడి ఉందన్నారు. ప్రపంచ డిజిటల్ రంగంలో భారతదేశ ప్రయాణాన్ని ధర్మేంద్ర ప్రధాన్ ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ,
Today we are in a very critical juncture. Today twenty twenty-five. By twenty forty-seven, Prime Minister Modi has given a clarion call to the countrymen, especially to younger generation. This country has destined to be developed country by twenty forty-seven. Only motto is how to achieve twenty forty-seven target. Every citizen had a role to play in this, uh, twenty forty-seven target, in the transportation, in the housing, in the medical facility, in any other economic activities. We have to create world-class infrastructure in our country, and you have to lead that.
Parliament వర్షాకాల సమావేశాలు సోమవారం నుండి ప్రారంభం కానున్న నేపథ్యంలో రేపు అఖిలపక్ష సమావేశాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పార్లమెంటు ఉభయ సభలు సజావుగా సాగేందుకు అన్ని రాజకీయ పార్టీల సహకారాన్ని ఈ సమావేశంలో ప్రభుత్వం కోరుతోంది. సోమవారం నుంచి ప్రారంభమయ్యే వర్షాకాల సమావేశాలు ఆగస్టు ఇరవై ఒకటి వరకు కొనసాగనున్నాయి. కాగా పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ పార్లమెంట్లో సభ్యులు లేవనెత్తే ముఖ్యమైన అంశాలపై చర్చించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. Jan Vishwas bill, national sports governance bill, merchant shipping బిల్లుతో సహా ముఖ్యమైన బిల్లులను చర్చించి ఆమోదించే అవకాశముందని ఆయన తెలిపారు. చిన్న రాష్ట్రాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఈరోజు ఆయన ఉత్తరాఖండ్లోని రుద్రపూర్లో ప్రభుత్వం చేపట్టిన పన్నెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. రుద్రపూర్లో నిర్వహించిన ఉత్తరాఖండ్ ఇన్వెస్ట్మెంట్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదులో పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి మాట్లాడారు. చిన్న రాష్ట్రాలు పురోగమిస్తేనే దేశం అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొంటూ,
आज एक लाख करोड़ से ज्यादा इन्वेस्टमेंट उत्तराखंड में आ चुका है। इक्यासी हजार से ज्यादा रोजगारी का सृजन हुआ है और इनकी एंसिलरी इंडस्ट्री से लगभग ढाई लाख के आसपास नई रोजगारी का सृजन होने का संभावना पड़ा है। और सबसे बड़ी बात, टायर टू और टायर थ्री शहरों तक इन्वेस्टमेंट को पहुंचाने का काम किया है।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశ ప్రయోజనాలకు ఉపయుక్తంగా నిలిచే అంశాలపైనే భారత్ అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలను చేసుకుంటుందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పునరుద్ఘాటించారు. వికసిత్ భారత్ ప్రయాణంలో ప్రపంచంపై ప్రభావాన్ని సృష్టించడం అనే అంశంపై అసోచామ్ ఈరోజు నిర్వహించిన ఒక సెషన్లో ఆయన ప్రసంగిస్తూ భారతదేశం ఎల్లప్పుడూ దేశ ప్రయోజనాలకు ప్రాధాన్యతనిస్తుందన్నారు. Bharat European free trade association మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అక్టోబర్ నుండి అమల్లోకి వస్తుందని తెలిపారు. గత ఏడాది మార్చి పదిన ఈ ఒప్పందంపై ఇరుపక్షాలు సంతకాలు చేశాయని పీయూష్ గోయల్ వెల్లడించారు.
యువత మాదక ద్రవ్య రహిత భారతదేశంలో భాగం కావాలని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. వారణాసిలో ఈరోజు జరిగిన యూత్ స్పిరిచువల్ సమ్మిట్ ప్రారంభ సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ పౌరులు దేశ నిర్మాణానికి ప్రాధాన్యతనివ్వాలని, మాదక ద్రవ్య రహిత భారతదేశం ప్రచారానికి ముందుకు రావాలని కోరారు. ప్రతి పౌరుడు కనీసం ఐదుగురు యువకులను ఈ కార్యక్రమంతో అనుసంధానించడానికి ప్రతిజ్ఞ చేయాలని ఆయన పిలుపునిచ్చారు. తద్వారా రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారత్ను సాకారం చేయాలని మన్సుఖ్ మాండవీయ పేర్కొంటూ,
देश के युवा एडिक्शन से दूर रहे, नशा मुक्त हो, उसके लिए बात कही। हमें युवा फॉर नशा मुक्त विकसित भारत बनाना है। युवाओं के द्वारा नशा मुक्ति का अभियान को आगे बढ़ा के जन जागरण करना है कि हम सब लोग सामूहिक तौर पर एक संकल्प करें, एक कार्ययोजना बनाए, ये कार्ययोजना पांच साल तक इंप्लीमेंट करके हम विकसित भारत में युवाओं को नशा मुक्त होके अपना कंट्रीब्यूशन करने के लिए प्रेरित करें।
ఉత్తరప్రదేశ్లోని యమునా ఎక్స్ప్రెస్ వేపై ఈరోజు తెల్లవారుజామున జరిగిన రెండు వేర్వేరు ప్రమాదాల్లో ఆరుగురు మరణించగా పంతొమ్మిది మంది గాయపడ్డారు. మధుర ఎస్పీ శ్లోక్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం మొదటి ప్రమాదం ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు జరిగిందని, ఒక మినీ వ్యాన్ ట్రక్కును ఢీకొనడంతో ఆరుగురు మరణించగా ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారని చెప్పారు. మరొక ప్రమాదంలో ఉదయం నాలుగు గంటలకు ఢిల్లీ నుండి మధ్యప్రదేశ్కు వెళ్తున్న ఒక ప్రైవేట్ బస్ బోల్తాపడి పదిహేడు మంది ప్రయాణికులు గాయపడ్డారని తెలిపారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కేసులకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ప్రముఖ టెక్ సంస్థలు గూగుల్, మెటాలకు ఈరోజు నోటీసులు జారీ చేసింది. ఢిల్లీలోని ఈడీ ప్రధాన కార్యాలయానికి ఆ సంస్థ ప్రతినిధులు సోమవారం హాజరు కావాలని ఆ నోటీసుల్లో పేర్కొంది. కాగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రచారంలో డిజిటల్ ప్లాట్ఫామ్స్ పాత్రను ఈడీ పరిశీలిస్తోంది. జమ్మూ కాశ్మీర్ పోలీసులు, కౌంటర్ ఇంటెలిజెన్స్ కాశ్మీర్ సిఐకే విభాగం సంయుక్తంగా ఈరోజు కాశ్మీర్లోని నాలుగు జిల్లాల్లో పది చోట్ల సోదాలు నిర్వహిస్తోంది. జైషే మహ్మద్ సంస్థకు చెందిన ఉగ్రవాద కమాండర్ అబ్దుల్లా ఘాజీ సరిహద్దుల అవతల నుండి నిర్వహిస్తున్న ఉగ్రవాద స్లీపర్ సెల్స్ కార్యకలాపాలకు సంబంధించిన ఉగ్రవాద నేర పరిశోధన కేసులో భాగంగా ఈ సోదాలు జరుగుతున్నాయని సిఐకే అధికారులు తెలిపారు. లండన్లోని లార్డ్స్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ మహిళా జట్ల మధ్య జరుగుతున్న రెండవ వన్డే మ్యాచ్లో టాస్ గెలిచి ఇంగ్లాండ్ బౌలింగ్ ఎంచుకుంది. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత్ పది ఓవర్లు పూర్తయ్యేసరికి రెండు వికెట్ల నష్టానికి యాభై పరుగులు చేసింది. వాయువ్య రాజస్థాన్పై ఉన్న అల్పపీడనం బలహీనపడి అల్పపీడన ప్రాంతంగా మారే అవకాశముందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. రానున్న రోజుల్లో నైరుతి రాజస్థాన్, ఉత్తర గుజరాత్లలో భారీ నుండి అతి భారీ వర్షాలు కొనసాగుతాయని వెల్లడించింది. రేపు కేరళ, కర్ణాటక తీర ప్రాంతాల్లో అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశముందని ఐఎండీ పేర్కొంది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. మొట్టమొదటి స్వదేశీ సెమీ కండక్టర్ చిప్ను ఈ సంవత్సరం విడుదల చేస్తామని కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాల నిర్మాణంలో విద్యార్థులు నాయకత్వం వహించాలని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పిలుపునిచ్చారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో రేపు అఖిలపక్ష సమావేశం జరగనుంది. చిన్న రాష్ట్రాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు విజయవాడ కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.